మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ డీఎస్పీ Praneet Rao తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు Praneet Rao పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని ఆయన తరపు న్యాయవాది కోర్టును కోరారు. ఈ నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం రెండు పాయింట్ ఒకటి ఐదు గంటలకు Praneet Rao పిటిషన్ను హైకోర్టు విచారించనుంది. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో Praneet రావును కస్టడీలోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్న సంగతి తెలిసిందే. పోలీస్ కస్టడీకి ఇస్తూ కింది కోర్టు ఇచ్చిన ఆదేశాలను ఆయన సవాల్ చేశారు. ఈ క్రమంలోనే వాస్తవాలను పరిగణనలోకి తీసుకోకుండా తనను కస్టడీకి ఇచ్చిందని పిటిషన్లో పేర్కొన్నారు. కస్టడీ సమయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించలేదని Praneet Rao తరపు న్యాయవాది ఆరోపించారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.